ఓం నమ శివాయ. అరుణాచలేశ్వర ఆలయ విశేషాలు. అరుణాచలేశ్వర ఆలయంలో మనం దర్శించవలసిన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఆలయం లోపలికి వెళ్ళబోయే ముందు తూర్పు వైపు ఉన్న రాజగోపురాన్ని చూద్దాం. ఈ రాజగోపురం 217 అడుగులు పొడవు గల రాజగోపురం. దీనిని శ్రీకృష్ణదేవరాయలు వారు కట్టించారు. మన దేశంలోనే పొడవైన రాజగోపురాలలో ఇది ఒకటి. రాజగోపురం లోపలికి వెళ్ళగానే ఎడం వైపున శక్తి గణపతి విగ్రహం ఉంటుంది. ఈ శక్తి గణపతి పక్కనే అరుణగిరి నాథర్ విగ్రహం ఉంటుంది. అరుణగిరి నాథర్కి ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో విశేషమైన విశేషాలు ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే కంబత్తు ఇలయనార్ ఆలయం కనిపిస్తుంది. కంబత్తు ఇలయనార్ ఆలయం. కంబత్తు ఇలయనార్ ఆలయానికి తెలుగులో స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. ఇక్కడ కుమారస్వామి ఒక్క స్తంభంలో నుంచి వెలుపలికి వచ్చారు. అందుకని స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని పిలువబడుతుంది. ఈ కుమారస్వామి ఆలయానికి ఎడమ వైపున శివలింగం తీర్థం, కుడి వైపున 1000 కాళ్ళు మండపం ఉంటాయి. 1000 కాళ్ళు మండపంలో శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఈ మండపంలో నైరుతి మూల పాతాళ శివలింగం ఉంటుంది. ఈ ప్రదేశంలోనే రమణ మహర్షి వారు తపస్సు చేశారు. పాతాళ లింగానికి పక్కన ఒక పెద్ద నంది కనిపిస్తుంది. ఈ నందిని బల్లాల మహారాజు ప్రతిష్ఠించాడు. ప్రతి నెల మాస ప్రదోష అనగా త్రయోదశి రోజు అరుణాచలంలోని అన్ని నందులను అలంకరణలతో కళకళలాడుతూ ఉంటాయి. ఈ నంది నుంచి మొదలు ప్రతి ప్రాకారంలో ఉండే నందులు యొక్క పరిమాణం తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే బల్లాల గోపురం వస్తుంది. గోవు సుబ్రహ్మణ్య ఆలయం. బల్లాల మహారాజు గోవు పురాణాన్ని చేరుకునే ముందు కుడి చేతి వైపున గోపుర సుబ్రహ్మణ్య ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయానికి గోపుర సుబ్రహ్మణ్య ఆలయం అని పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈ గోపురం మీద నుంచి అరుణగిరి నాథర్ చనిపోవాలని కిందకి దూసుకెళ్ళేటప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వచ్చి అతని ప్రాణాలు కాపాడుతాడు. ఈ గోపురం దగ్గర కాపాడుతాడు కనుక ఆలయానికి గోపుర సుబ్రహ్మణ్య ఆలయం అని పేరు వచ్చింది.
బల్లాల గోపురం బల్లాల మహారాజు కట్టించిన గోపురం కనుక బల్లాల గోపురం అని అంటారు. బల్లాల మహారాజు శివభక్తుడు. అరుణాచల ఆలయంలో సగం కట్టడాలు ఆయన కట్టించినవే. బల్లాల గోపురానికి ఎడం చేతి వైపు ఉండే ఆలయాన్ని కళ్యాణ సుందరేశ్వర ఆలయం అని అంటారు. అరుణాచలంలో జరిగే కళ్యాణాలన్నీ ఈ ఆలయంలోనే జరుగుతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కానీ ఉంటే వాళ్ళు ఈ ఆలయంలో అర్చన పూజ చేయించుకుంటే ఇరువురి మధ్య సఖ్యత కుదురుతుంది. బల్లాల గోపురం దాటడంగానే ఎడం వైపున కాలభైరవాలయం కనిపిస్తుంది. భారతదేశంలో ఉన్న అద్భుతమైన కాలభైరవ విగ్రహాలలో ఈ విగ్రహం ప్రథమ స్థానంలో ఉంటుంది. బ్రహ్మతీర్థం మరియు అరుణగిరి నాథర్ విగ్రహం. కాలభైరవ ఆలయం పక్కనే బ్రహ్మతీర్థం ఉంటుంది. ఈ బ్రహ్మతీర్థం ఎదురుగా బ్రహ్మలింగం ఉంటుంది, దర్శించండి. ఆ పక్కనే గోడ మీద అరుణగిరి నాథర్ విగ్రహం ఉంటుంది. అరుణగిరి నాథర్ విగ్రహం నుంచి ఎడం వైపున సౌత్ గోపురం ఉంటుంది. ఈ గోపురం దగ్గర ఉండే గోశాలల్లో ఇతైకట్టు సిద్ధర్ అనే ఒక సిద్ధుడు సమాధి ఉంటుంది. తమిళనాడులో 18 మంది సిద్ధులు ఉండేవారు. వాళ్ళల్లో ఈయన ఒకరు. ఈ సౌత్ గోపురం ఎదురుగా నార్త్ గోపురం ఉంటుంది. అమ్మని అమ్మన్ గోపురం మరియు కిలి గోపురం. నార్త్ గోపురాన్ని అమ్మన్ గోపురం అని అంటారు. ఈ గోపురం 171 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ గోపురం నుంచి వెలుపలికి వస్తే మనకి రుక్కు అనే ఒక ఏనుగు సమాధి కనిపిస్తుంది. సౌత్ గోపురానికి నార్త్ గోపురానికి మధ్యలో కిల్లి గోపురం ఉంటుంది. రాజగోపురం నుంచి లెక్క పెట్టుకుంటే కిల్లి గోపురం మూడో గోపురం అవుతుంది. కిలి అంటే చిలుక. అరుణగిరి నాథర్ ఇక్కడ చిలుక రూపంలో సుబ్రహ్మణ్య ఉపాసకులకు కనిపిస్తారని చెప్తూ ఉంటారు. ఈ కిలి గోపురం దాటుకొని వెలుపలికి వస్తే ఎడం చేతి వైపున వకుల వృక్షం ఉంటుంది. వకుల వృక్షం 9 గోపురాల View point. వకుల వృక్షం అంటే పొడగ చెట్టు. ఈ చెట్టు కింద ఒక్క సర్కిల్ గీసి ఉంటుంది. అక్కడ నిలబడి గమనిస్తే మనకు అరుణాచల ఆలయంలో 9 గోపురాలు కనిపిస్తాయి. ఈ స్పాట్ని 9 గోపురాల వ్యూ పాయింట్ అని అంటారు. ఈ వకుల వృక్షం నుంచి కొంచెం ముందుకు వెళ్తే అరుణాచలేశ్వర గర్భాలయం వెనుక వైపున అరుణగిరి యోగి మండపం ఉంటుంది. అరుణగిరి యోగి మండపం. ఈ మండపంలో అరుణగిరి యోగి యొక్క విగ్రహం ఉంటుంది. అరుణాచలంలో శివుడు 3 రకాలుగా ఉంటాడు. ఒకటి అరుణాచల ఆలయంలో ఉండే అగ్నిలింగం, రెండవది అరుణగిరి, మూడవది దక్షిణామూర్తి రూపంలో ఉన్న అరుణగిరి యోగి. ఈ మండపం నుంచి ఎడం చేతి వైపున గమనిస్తే పాద మండపం ఉంటుంది. పాద మండపం స్థూల సూక్ష్మ ఆలయం. శివుడు మొట్టమొదట అగ్నిలింగంగా వచ్చినప్పుడు పాదాలు పెట్టిన చోట కనుక ఈ మండపాన్ని పాద మండపం అని పిలుస్తారు. ఈ మండపం పక్కనే స్థూల సూక్ష్మ ఆలయం ఉంటుంది. గర్భాలయంలో ఉండే అగ్నిలింగం స్థూల రూపమై ఈ ఆలయంలో ఉన్న శివుడు సూక్ష్మ రూపం. గర్భాలయంలో ఉండే లింగాన్ని అభిషేకం చేస్తే ఈ ఆలయంలో ఉన్న శివుడు విగ్రహం మీద నీటి బిందువులు కనిపిస్తాయంటారు. గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు ఈ స్థూల సూక్ష్మ ఆలయం చుట్టూ 11 సార్లు తిరిగి గిరి ప్రదక్షిణ చేసిన పుణ్యం మనకు లభిస్తుంది. ఈ ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు 11 సార్లు గిరి ప్రదక్షిణ చేసిన పుణ్యం అనేది వాళ్ళకి లభిస్తుంది. అపీత కుచాంబ ఆలయం, చిత్రగుప్త సన్నిధి. స్థూల సూక్ష్మ ఆలయ దర్శన అనంతరం మనం దర్శించవలసిన అపీత కుచాంబ ఆలయం. అమ్మవారు అద్భుతమైన నయన మనోహరమైన అలంకారాలతో మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ముందు అష్టలక్ష్మి మండపం ఉంటుంది. ఈ మండపంలో 16 స్తంభాలతో కూడిన శిల్పకళ కనువిందుగా ఉంటుంది. అమ్మవారికి ఆలయం నుంచి వెలుపలకు రాగానే కుడివైపున చిత్రగుప్త సన్నిధి ఉంటుంది. ఈ చిత్రగుప్తుడి మనం నేరుగా దర్శించకూడదు, కిటికీలోకి నుంచి మాత్రమే దర్శించాలి అని ఇక్కడ నియమం ఉంది.
పంచభూత లింగాలు. పిడారి అమ్మన్ ఆలయం. అపిత కుచాంబ అమ్మవారి ఆలయం నుంచి వెలుపలికి రాగానే నాలుగు లింగాలు ఆలయాలు ఉంటాయి. అవి పృథ్వీయ లింగం, జలలింగం, ఆకాశలింగం, వాయులింగం, కంచి జంబుకేశ్వరలింగం. చిదంబర కాళహస్తిలో ఉన్న నాలుగు లింగాలుగా మనం ఒక్కరోజే దర్శించలేము కనుక ఋషులు ఈ నాలుగు లింగాలను ఇక్కడ దర్శించిన తర్వాత అగ్నిలింగమైన అరుణాచలేశ్వరుడి దర్శించుకుంటే ఒకే రోజు 5 లింగాలను దర్శించుకున్న పుణ్యం మనకి లభిస్తుంది. ఈ ఆలయాల ఎదురుగా పిడారి అమ్మన్ ఆలయం ఉంటుంది. పిడారి అమ్మన్ అమ్మవారు అరుణాచలానికి నగర పాలకురాలు. ఈ ఆలయంలో సప్త మాతృకల విగ్రహాలు మరియు రేణుకాదేవి విగ్రహం ఉంటాయి. రాత్రి అయితే అమ్మవారు వెలుపలకు వచ్చి నగర సంచారం చేస్తారని సాధకులు మరియు సిద్ధులు చెప్తుంటారు. ఈ ఆలయానికి ఎదురుగా ఒక చెట్టు ఉంటుంది. అది బిల్వ వృక్షం మరియు అశ్వత్థ వృక్షం కలిసి ఉన్న చెట్టు. ఈ చెట్టు పైన సిద్ధులు ఉంటారని, ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళకి కనిపిస్తుంటారని చెప్తున్నారు. పిచ్చై ఇల్లయనార్ ఆలయం. ఈ చెట్టు నుంచి మనం ప్రధాన ఆలయంలోకి వెళ్ళేటప్పుడు కుడి చేతి వైపున పిచ్చై ఇలయనార్ అనే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన జపాలు, స్తోత్రాలు చేసుకుంటే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అరుణాచలేశ్వరుని గర్భాలయం. మనం చివరిగా దర్శించవలసినది అరుణాచలేశ్వరుని గర్భాలయం. అరుణాచలేశ్వరుని దర్శించే ముందు గర్భాలయం చుట్టూ ఉన్న దక్షిణామూర్తి, దుర్గాదేవి మరియు వెనుక వైపున ఉన్న లింగోద్భవ మూర్తులను దర్శించుకుని, అలాగే అరుణగిరి అరుగులు మీద 63 నాయనార్ల విగ్రహ మూర్తులు దర్శించుకుందాం. ఆ తర్వాత అరుణాచలేశ్వరుని దర్శించుకుని మన జన్మ చరితార్థం చేసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.